హాయ్ అండి, మనకి ఈరోజు బిగ్ బాస్ నుండి 3 ప్రోమోలు వదిలిండు. ఫస్ట్ ప్రోమోలో వచ్చేసి తనుజ ఏడవడం జరుగుతుంది, ఎమోషన్ బాగా ఎమోషనల్ అవుతుంది. తర్వాత సెకండ్ ప్రోమోలో వచ్చేసి డిమాన్ పవన్ కూడా ఎమోషన్స్ పీక్స్కి వెళ్ళిపోతాయి. అక్కడ ఒక డిమాన్ పవన్ కూడా చెప్పుకోలేనంత ఎమోషన్లు ఉన్నది. ఆ ఎపిసోడ్లో కూడా మనం చూస్తే మనం కూడా ఏడవడం జరుగుతుంది. ఇక్కడ తనుజ ప్లేస్లో ఉన్న ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా మగవాళ్ళకు ఎమోషన్స్ ఉంటాయా ఉండవా అని నేను అనట్లేను. ఆడపిల్ల అని ఎందుకంటానంటే ఆడపిల్లలకు ఆడపిల్లల బాధలు తెలుస్తుంది కాబట్టి. అక్కడ వాళ్ళ చెల్లె మ్యారేజ్ నిన్న జరిగింది సాటర్డే రోజు, అంటే సండే షూటింగ్ కూడా మనకు సాటర్డే అవుతుంది కాబట్టి వాళ్ళ పేరెంట్స్ ఎవ్వరు పేరెంట్స్ కూడా హౌస్లోకి రావడం అంటే స్టేజ్ మీదకి రాలేరు. ఎందుకంటే అక్కడ మ్యారేజ్ వదిలిపెట్టుకొని చెల్లె మ్యారేజ్ వదిలిపెట్టుకొని ఆ స్టేజ్ మీదకి వస్తారా, రాలేరు. ఆ రాలేని పొజిషన్లో హరితమ్మ గారు అమ్మ అమ్మ అని పిలుస్తుంది సీరియల్లో తన కో ఆర్టిస్టు అక్కడ తను యాక్టింగ్ చేసింది కాబట్టి అక్కడ తను హీరోయిన్ తను అత్త పొజిషన్లో ఏదో సంథింగ్ పొజిషన్లో ఉంటుంది. అక్కడ ఆమె అమ్మ అని పిలుస్తుంది కాబట్టి ఆ అమ్మగారు అక్కడికి స్టేజ్ మీదకి రావడం జరిగింది. అమ్మ అమ్మ అంటది కాబట్టి హరితమ్మ గారు రావడం జరిగింది. ఆయనతో పాటుగా హీరో అదే సీరియల్లో హీరో స్టేజ్ మీదకి రావడం జరిగింది. Pavan Sai స్టేజ్ మీదకి రావడం జరిగింది కదా. వాళ్ళని చూడంగానే అన్నీ గుర్తొస్తాయి. తన మ్యారేజ్, చెల్లె మ్యారేజ్, అది నిన్ననే ఇయ్యాలనే చెల్లె మ్యారేజ్, ఇవన్నీ మిస్ అయిపోయినా అని చెప్పేసి ఎక్కడ ఎవరి దగ్గర తన నా అనుకున్న వాళ్ళు కనపడేసరికి ఎవరైనా ఎమోషన్ అవుతారు. అందరి పేరెంట్స్ అందరు స్టేజ్ మీదకి వచ్చిపోతుంటే కూడా గుండెలో దాచుకొని ఎక్కడ బాధను వ్యక్తపరచకుండా నిన్నటి నుంచి సైలెంట్గా మూడిగా అలానే కూర్చొని తన ముస్తాబైనా కూడా ఎక్కడ నవ్వు కనపడకుండా, నాగార్జున గారు కూడా నిన్న ఉతుకుతాడు, కోటింగ్ ఇస్తున్నాడు. ఆ కోటింగ్లో కూడా తను ఎక్కడ ఏడవకుండా అలానే స్టేబుల్గా ఉండిపోయి ఈ రోజు వాళ్ళ నా అనుకునే వాళ్ళు కనపడంగానే ఎవరైనా ఏడుస్తారు. మనము ఎక్కడో ఉంటున్నాం, విదేశాల్లో ఉంటున్నాం, మనోళ్ళు కనపడంగానే తెలియలే ఎక్కడో కొన్ని బాధలలో ఉన్నప్పుడు సడన్గా మనకు అన్ని ఒత్తిళ్ళు మన మీదకి వచ్చినప్పుడు మనోళ్ళు కనపడంగానే తెలియకుండా బ్రస్ట్ అవుట్ అవ్వి ఏడతాం గట్టిగా, మన బయటికి ఏడవడం జరుగుతుంది. అదేవిధంగా ఆ అమ్మాయి ఏడిచింది. ఆ ఏడుపును కూడా సీరియల్ యాక్టింగ్ అంటారు రేంద్ర ఎదవల్లారా అనిపించింది. సీరియల్ యాక్టింగ్ అక్కడ వాళ్ళ చెల్లె మ్యారేజ్ పెట్టుకుని ఆ అమ్మాయి ఏడవకూడదా? ఈ సీరియల్ యాక్టింగ్ చూస్తుంది చూడు, మహాన్ నటి చూడరా, ఆమెకి ఇచ్చిన ట్యాగులన్నీ కరెక్ట్ రా, అరే కట్టప్పరా, డ్రామా క్యూన్ రా, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. ఆ Pavan Sai అంటే వార్నింగ్ ఇచ్చిండట కళ్యాణ్ కట, కళ్యాణ్ గుండె పలిగిపోయిందట, ఇలా మాట్లాడుతున్నారు. ఆమె అమ్మ రియల్ అమ్మ ఎవరో తెలియకుండా పోతుంది ఏమరా, ఈమె ఏడ్చి ఏడ్చుకు ఈమె రియల్ అమ్మ, ఇంకా ఈమెకు రియల్ అమ్మ ఎవరో మనకు తెలుస్తలేదురా, ఎంత ఎన్ని నటిస్తారా వీళ్ళు, నటనలో జీవిస్తుంది రా అని అంటారు. ఇలాంటి మాటలా ఎందుకురా ఇలాంటి ఆడపిల్లల పైన ఇలాంటి ఏమంటే ట్రోల్స్ చేస్తుంటారు. అక్కడ ఎమోషన్ పైన కూడా ట్రోల్ చేసడం అంటే మీరు ఎంత దిగజారిపోయారో ఆలోచించుకోండి. మీ ఇంట్లో ఒక సిస్టర్ కానీ అమ్మ కానీ అక్క కానీ ఉండి ఉంటే మీరు ఇలాంటి వల్గర్ కామెంట్స్ చేయరని నేను అనుకుంటున్నాను. మీకేమనిపించింది అన్నది, తనుజ ఏడుపు పైన కామెంట్ చేసే వాళ్ళకి మీరు ఎలాంటి మెసేజ్ పెడుతున్నారు అన్నది కామెంట్ చేసి అక్కడ మెసేజ్ పెట్టండి. నేనైతే నాకు అనిపించిన, నాకు రియల్గా చెప్తున్నా కదా, ఆ ప్లేస్లో ఉంటే ప్రతి ఒక్క అమ్మాయి చెప్పుకోలేనంత గుండెకోత అనుభవిస్తుంది, బాధ వేస్తుంది. అరే ఎందుకు ఉండాలి, పెళ్లి కదా వెళ్ళిపోవచ్చు అంటారు. తన లైఫ్ కోసం వచ్చింది, తన లైఫ్ను పనంగా పెట్టుకొని వచ్చింది, లైఫ్లో సెట్ అవ్వాలన్న ఉద్దేశంతో వచ్చింది. ఎందుకు ఇలాంటి కామెంట్ పెడతారో, ఇలాంటి ట్రోల్ చేస్తారో అర్థం కావట్లేదు. మీ